Trisha తన కొడుకు చనిపోయాడని ఇన్స్టాగ్రామ్ లో పోస్టు చేసింది. ఇక ప్రస్తుతం తాను షాక్ లో ఉన్నానని కూడా చెప్పింది. ఈ బాధ నుంచి తన ఫ్యామిలీ బయటపడేందుకు కొంత సమయం పడుతుందని కూడా సముదాయించుకుంది. ఇక్కడ జొర్రో అంటే Trisha పెంచుకునే కుక్క. పేరుకే కుక్క కానీ కొడుకులా పెంచుకుంటున్నట్లు తన ఇన్స్టాగ్రామ్ లో చూస్తే అర్థమవుతుంది. ఇక నా కొడుకు జొర్రో ఈ క్రిస్మస్ నాడు ఉదయం చనిపోయాడు. నా గురించి బాగా తెలిసిన వాళ్లకు జొర్రో నాకు ఎంత ముఖ్యమనేది కూడా తెలుసు. నేను నా ఫ్యామిలీ ఇప్పుడు చాలా బాధలో ఉన్నాం. కుదుట పడటానికి కొన్ని రోజులు పడుతుంది. అప్పటి వరకు నేను అందుబాటులో ఉండను అని హీరోయిన్ Trisha తన ఇన్స్టాగ్రామ్ లో పోస్టు పెట్టింది. సౌత్ ఇండియన్ హీరోయిన్ గా చేస్తున్న Trisha ఇప్పుడు 40 ఏళ్లు దాటినా కూడా స్టార్ హీరోయిన్ క్రేజీ ప్రాజెక్టులు అయితే చేస్తుంది. ఇక ప్రస్తుతం చిరంజీవి విశ్వంభరలో మెయిన్ హీరోయిన్ ఈమెనే. ఇది కాకుండా సూర్య, కమల్ హాసన్ కొత్త సినిమాల్లో కూడా నటిస్తున్నట్లు కనిపిస్తుంది. మలయాళంలో 2 మూవీస్ చేస్తుంది. ఇలా కెరీర్ పరంగా బిజీగా ఉన్న Trisha ఇప్పుడు పెంపుడు కుక్క చనిపోయిందని పోస్టు పెట్టింది. దీంతో ఆమె ఫాలోవర్స్ త్వరలో Trisha తిరిగి మామూలు మనిషి అవ్వాలని కామెంట్స్ చేస్తున్నారు.